నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. నేను ఒక ఫోటో చూపిస్తా చూడండి. ఈమె పేరు Sandireddy Gayatri Chowdary. Andhra Pradesh Telugu Desam party social media రాష్ట్ర మహిళా కోఆర్డినేటర్గా ఉండేది. ఇప్పుడు తనని సస్పెండ్ చేశారు. ఈమె ఎంత నీచురాలు అంటే మేక వన్నిన తోడేలు. కొందరితో తస్మత్ జాగ్రత్త అని చెప్తుంటారు చూసారా, అలా తస్మత్ జాగ్రత్త అని చెప్పే వాళ్ళలో ఈమె ఒకటి. ఈమెతో చాలా జాగ్రత్త. ఎందుకు అంటే పాకిస్తాన్ నుంచి టెర్రరిస్టులు భారతదేశంలోకి పహల్గామాలోకి చొరబడి ఇరవై ఎనిమిది మంది ప్రాణాలు తీసి పంతొమ్మిది మందిని ప్రాణాపాయ స్థితిలో ఉండడానికి కారణమైతే పాకిస్తాన్ హోళ్ళు హోస్ట్ చేస్తున్న ట్విట్టర్ స్పేస్లోకి ఈమె వెళ్ళింది. అంటే ఈమెను ఏమనాలా? వెళ్తే అక్కడితో ఓకే, కానీ ఈమె మాట్లాడిన మాటలు ఎలా ఉన్నాయి చూడండి. అసలు వెళ్ళడమే పెద్ద తప్పు. వెళ్ళిన తర్వాత దేశాన్ని ప్రొటెక్ట్ చేసే విధంగా మాట్లాడాలి, ధర్మాన్ని ప్రొటెక్ట్ చేసే విధంగా మాట్లాడాలి. పాకిస్తాన్ స్పేస్లోకి వెళ్తే మాత్రం భయపడిపోవాలా? వాడు మనల్ని ఏమైనా చేస్తాడా? అంత పిరికి పన్ను అయితే పోకూడదు. పోయి ధర్మాన్ని కించపరిచే విధంగా మాట్లాడుతుందా? ఈమె గురించి ఒక మాట చెప్పా, గుర్తుందా? మేక వన్నిన తోడేలు. ఎందుకన్నా తెలుసా? హిందూ ముసుగులో ఉన్న క్రిస్టియన్ ఈమె అని ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన కొందరు మిత్రులు నాకు చెప్పారు. పేరుకు మాత్రం హిందువు, కానీ ఆచరించేది క్రిస్టియన్ సాంప్రదాయాలు. అదే మనం వింటున్నాం కదా, జగన్మోహన్ రెడ్డి, లేకపోతే ఆమె పేరేంది, వైఎస్ఆర్సీపీ షర్మిల, ఇలా చాలామంది బయటికి హిందువులాగే ఉంటూ ఆ పేర్లను తీసుకే తీసుకే తీసేయకుండా క్రిస్టియానిటీని ఎలా పాటిస్తున్నారు? ఈ మధ్య కాలంలోనే పాస్టర్ అజయ్ అనుకుంటా, ఒక కోటి యాభై లక్షల మంది క్రైస్తవులు ఉన్నారు ఆ కులాలలో వండుకుంటూ కూడా అని చెప్పారు చూస్తుంటారా? రిజర్వేషన్ల కోసం ఈ కులాలలో వండుకుంటూ ఆ మతాన్ని పాటించే మేక వన్నెన తోడేళ్లలో ఒకళ్ళు ఈ గాయత్రి చౌదరి. ఈమె పాకిస్తాన్ ట్విట్టర్ స్పేస్లోకి వెళ్ళి మేము భారత రాజ్యాంగాన్ని అనుసరిస్తాం, కానీ రామాయణ మహాభారతాలను కాదు. ఎవరు చెప్పిర్రు నీకు గాయత్రి? హా, ఎవరు చెప్పిర్రు నీకు? నేను అనుసరిస్తా రామాయణాన్ని, నేను నడుచుకుంటా మహాభారతం ప్రకారం. మీరు నడుచుకుంటారా లేదా కామెంట్లలో పెట్టండి. అసలు భారత రాజ్యాంగంలో రామాయణ మహాభారతానికి సంబంధించిన ఫోటోలను ఎందుకు పెట్టారు తెలుసా? అవి మనకు స్ఫూర్తి అని. భారత రాజ్యాంగాన్ని తలుచుకునే ప్రతి ఒక్కరూ రామాయణ మహాభారతాలను కూడా తలుచుకోవాలని ఈ రోజు ముస్లిం మత పెద్దలే చెప్తారు. సౌదీ లాంటి దేశాల్లో ఉన్నోళ్ళు. ఈమెకు అది అర్థం కాకపోవడం ఏంది? నువ్వు అనుసరించవు, ఎందుకంటే నేను చెప్పినగా మేకవన్నిన తోడేలువు కాబట్టి. అంతేకాదు, ఈమె మాట్లాడిన ఇంకా వ్యాఖ్యలు చెప్తా చూడండి. రావణాసురుడు సీతను ముట్టుకోలేదు, అందుకే రావణాసురుడు ఆదర్శనీయుడు. నీకా? నీకు రావణాసురుడు ఆదర్శనీయుడా? హా, నాకు కాదు. భారతదేశంలో పుట్టిన ఏ స్త్రీకి కాదు, ధర్మాన్ని నమ్మే ఏ పురుషుడికి కాదు, ఏహే మనిషి అనేటోడికే కాదు. మరి నువ్వు ఆ కోటలో ఉన్నావో లేదో చూడు. అసలు రావణాసురుడు సీతను ముట్టుకోకపోవడం ఏంది? సీతను ఎత్తకెళ్ళాలి అనుకున్నాడు, అందుకే కదా బంగారు శ్రీలంక, బంగారు లంక ఉన్నాక కూడా కుక్క సావు చచ్చిండు.
శివుని ఆత్మలింగాన్నే వశపరచుకోగలిగినంత శక్తి ఉండిన పండిత గొప్ప వ్యక్తి కుక్క సావు చచ్చిండంటే కారణం ఏందో తెలుసా? సీతను ఎత్తుకెళ్ళడమే. అలాంటోడు ఆదర్శం ఏంది? పరాయి ఆడదాని వైపు కన్నెత్తి చూసి మనసులో తప్పుగా ఊహించుకున్నా ఆడు దరిద్రుడే, కుక్క సావు చస్తాడు. అలాంటోడు మాకు ఎప్పుడూ ఆదర్శం కాదు. ఓయమ్మో, గాయత్రి చౌదరి లాంటి వాళ్ళకు గుర్తుపెట్టుకోండి నన్ను, రావణాసురుడు లాంటి వాళ్ళు ఆదర్శం అట. మరి రావణాసురుడిని ఆదర్శంగా తీసుకొని ఇలాంటి ఆయన చెల్లెల పేరు ఏదో ఉంటుంది, తాటకినా ఏమో, వాళ్ళను కొంచెం తస్మత్ జాగ్రత్త. అంతేకాదు, శ్రీకృష్ణుడు అమ్మాయిల పిచ్చోడు. ఎక్కడిన్నావు నువ్వు? ఎక్కడిన్నావు? శ్రీకృష్ణుడు అమ్మాయిల పిచ్చోడు అని నువ్వు ఎక్కడిన్నావు? ఎక్కడైనా రాశారా? నువ్వు చదివావా? అసలు ఫస్ట్ ఈమెను కూసోబెట్టి ఈమెను కూసోబెట్టి కొంచెం కౌన్సిలింగ్ చేయండి రా బాయ్. లేదా ఒకసారి భాగవతాన్ని, మహాభారతాన్ని, రామాయణాన్ని వినిపించండి. మిడిమిడి జ్ఞానంతో మేధావులుగా ఫీల్ అయిపోయి మేము గొప్ప వ్యక్తులం, మేము ఏం మాట్లాడితే అది శలామని అయిద్ది, ఆడపిల్లని కాబట్టి నన్ను ఎవడైనా అంటే వాడి సంగతి చూడొచ్చు అని పాకిస్తాన్ స్పేస్లోకి పోయి ఈడ నేను ఎవరికి ఏం చెప్తే అదే రైట్, ఎందుకంటే మా ఇతిహాసాల గురించి మా గ్రంథాల గురించి వీళ్ళు తెలియదు కదా, నన్ను హీరోయిన్ అనుకుంటారు అనుకుంటే అది బయటికి వచ్చిన రోజు హీరోయిన్ కాదు కమీడియన్ కూడా అనుకోరు. అర్థమైందా? ఎవరైనా నోరు అదుపులో పెట్టుకోండి. రాముడి గురించో, కృష్ణుడి గురించో, అమ్మవారి గురించో, ఆంజనేయుడి గురించో మాట్లాడేటప్పుడు మా ఓపికకు మా సహనానికి పరీక్ష పెట్టకండి. తెలవకపోతే తెలుసుకోండి, తప్పులేదు, మేము చెప్తాం. అంతేగాని నోటికొచ్చిందల్లా మాట్లాడి మేము హీరోయిన్స్ అని ఫీల్ అయిపోయి పాకిస్తాన్ లాంటి చెత్త ట్విట్టర్ స్పేస్లోకి వెళ్ళిపోయి మాట్లాడి ఆహా మేము గొప్పోళ్ళం అనుకుంటే గూబ గుయ్యం అనిపిస్తారు. ఇంకా ఏమో మాట్లాడింది చెప్తాడు, మేము మా సంస్కృతిని గౌరవిస్తాం కానీ వాటిలో ఉన్నట్టుగా వారిని చంపేస్తాం, వీరిని రేప్ చేస్తాం అని తిరగము. ఏడుంది? హా, మన సంస్కృతిలో ఏడుంది? ఎవరిని రేప్ చేస్తామని చెప్పినాం? ఎవరిని చంపేస్తామని చెప్పినాం? సీతమ్మను ఎత్తకెళ్తే రాక్షస మూకను లేపేసినాం. ద్రౌపది వస్త్రాపహరణం చేయాలని చూస్తే వంద మంది ఉన్న కౌరవులైనా ఆడదాని ఏడుపుకు కారణమైతే నాశనం అయిపోతారని చూపించినాం. అసలు నీకు దశావతారాలలో మన భగవంతుల యొక్క గొప్పతనం ఏం తెలుసు? భగవంతుడు అంటే నూనె రాయంగానే జబ్బులు నయమైపోతాయని చెప్పడం అనుకుంటారా? అట్లా అని పసిపిల్లల ప్రాణాలు బలి తీయడం అనుకుంటారా? లేకపోతే ఒక్కసారి మతం మారంగానే కష్టాలన్నీ తీరిపోతాయని ఒక నాలుగు వారాలు ఐదు వందల రూపాయలు కిలో నూనె, ఐదు కిలోల బియ్యము, కేజీ కంది పప్పిచ్చినట్టు అనుకుంటున్నావా? తెలుసా భగవంతుడి స్వరూపం అంటే ఏంటో? మనిషి మనిషిలాగా మానవత్వంతో కుటుంబాన్ని గౌరవిస్తూ ఒక సత్పురుషుడిగా ఎదగడానికి మార్గదర్శకంగా ఉన్న వాళ్ళే సనాతన హిందూ ధర్మంలో మేము పూజించే దేవుళ్ళు. అర్థమవుతుందా? అందుకే చెట్టును, పుట్టను, రాయిని, రప్పను, జంతువును ప్రతి దాన్ని మేము పూజిస్తాం, గౌరవిస్తాం. అది తెలియకుండా మా సంస్కృతిలో ఉన్నట్టుగా మేము చెయ్యము అని చెప్తే అసలు నీకు సంస్కృతే తెలవదు. మళ్ళీ చెప్తాను, మేక వన్నిన తోడేలు.
భారతదేశంలోనే యుద్ధం జరుగుతోంది, హిందువులుగా మేము సాటి హిందువులతో పోరాడుతున్నాం. నిజమే తల్లో, హిందువుల ముసుగులో బతుకుతున్న నీలాంటి వాళ్ళతో నిజంగా పోరాడుతున్నాం మేము. నిజమే, నువ్వు చెప్పిన మాట నిజమే, కానీ నిజంగా హిందువులతో మేము పోరాడట్లే. హిందువుల ముసుగులో హిందువుల ముసుగులో హిందువులుగా చలామణి అవుతూ హిందువుల వల్ల వచ్చే రిజర్వేషన్ ఫలాలను అనుభవించడానికి పరితపిస్తున్న కొందరు దుష్టులతో, రాక్షసులతో పోరాడుతున్నాం. పాకిస్తాన్ వాళ్ళను పెళ్లిళ్ళు చేసుకున్న భారత మహిళను దేశం నుంచి గెంటేసి వాళ్ళను విడదీస్తుంటే వాళ్ళ బార్డర్ దగ్గర రోధిస్తున్నారు. భారత ప్రభుత్వం చేస్తున్న అతి నీచమైన చర్య ఇది. అబ్బా, ఏమన్నా మీ ఆయన కూడా పాకిస్తాన్ నుంచి వచ్చిండా? కాదే, ఇక్కడ ఆయననే ఇన్నా నేను. నీకు అంత బాధ అవుతుంది, నీ కళ్ళ కనబడలే. కన్న బిడ్డ ఒకవైపు, కట్టుకున్న భార్య ఒకవైపు, మధ్యలో నీ మతం ఏంటి అని అడిగి చంపితే, నా భర్తను చంపారు, నేను నా బిడ్డ ఎలా బ్రతకాలి, మమ్మల్ని చంపండి అంటే పోయి మోదీకి చెప్పు, మిమ్మల్ని మేము చంపం అన్నప్పుడు ఆడవాళ్ళ రోదన కన్నీళ్ళు నీకు కనబడలే. వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు ఆ నిరసన పేరుతోటి పశ్చిమ బెంగాల్లో మీరు మాతో పడుకోవడానికి వస్తే ఓకే, లేదు అంటే నీ భర్తను నీ కొడుకును చంపేస్తా అన్నప్పుడు కన్నీళ్లు పెట్టుకున్న ఆడవాళ్ళ రోదన నీకు కనబడలే. ఇదే పశ్చిమ బెంగాల్లోని ఇరవై నాలుగు పరిగణాల్లో షేక్ షాజహాన్ లాంటి ఒక రాక్షసుడు పార్టీ ఆఫీసులకు ఆడపిల్లలు తీసుకెళ్లి ఏదో సినిమాలో చేయించినప్పుడు వాళ్ళ మోజులు తీరిపోయేదాకా అనుభవించి ఆ తర్వాత పంపిస్తున్నారు. ప్రాణాలతో వస్తామో లేదో కూడా తెలియకుండా బ్రతుకుతున్నామని ఏడుస్తూ చెప్పినప్పుడు నీకు ఆ రోదనలు కనబడలే. మన శత్రు దేశం అని తెలిసి అలాంటి శత్రు దేశానికి మన ఆడపిల్లని ఇవ్వడమే తప్పు. ఇచ్చింది కాక అక్కడికి ఇక్కడికి షికార్లు చేపిస్తూ భారతదేశంలోకి శత్రు దేశం వాళ్ళు రావడానికి కారణమవుతున్న వాళ్ళను వెళ్ళిపోండి అని పంపిస్తే నీకు రోదన గుర్తొస్తుందా? వాళ్ళు చేస్తున్న మారణకాండ వల్ల ఈ దేశంలో ఎంతో మంది పెడుతున్న కన్నీళ్లు నీ కంటికి కనిపించట్లే. పాకిస్తాన్లో వరదలు వచ్చేలా నీటిని విడుదల చేయడం బాధాకరం. మేము కూడా ఆంధ్రాలో వరద బాధితులమే, మాకు ఆ బాధ తెలుసు. ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి, వజ్రాన్ని వజ్రంతోనే కోయాలి, శత్రువుని శత్రుత్వంతోనే కొట్టాలి. శత్రువును మిత్రుడని కావలించుకుంటే ఎప్పుడు కాడు. పాకిస్తాన్కి అన్నమో రామచంద్ర, నీళ్ళో రామచంద్ర. భారతదేశంతో భారతీయులతో పెట్టుకొని తప్పు చేశాం, హిందువులను అడిగి చంపి తప్పు చేశాం అని ముక్కు నేలకు రాసి తప్పొప్పుకునేదాకా ఆ బాధ వాళ్ళకి తెలియాల్సిందే. అది నీకు బాధ అనిపిస్తే పోయి వాళ్ళకి సేవ చేయి, నీ ఆస్తులు అమ్మి వాళ్ళకి ఇచ్చేయి. కానీ ఇదేదో దేశం మొత్తం బాధపడిపోతుంది, ఆంధ్ర మొత్తం బాధపడిపోతుంది అన్నట్టు పాకిస్తాన్ స్పేస్లో నువ్వు మాట్లాడకు. ఎందుకంటే నువ్వు అక్కడ ఎన్నికల్లో పోటీ చేయలేవు. ఆడికి వెళ్ళిపోయినావనుకో నువ్వు మైనారిటీవే, నీ అంతు చూసేదాకా కూడా వాళ్ళు వదిలిపెట్టరు. భారత ప్రభుత్వమే పహల్గామ్ అటాక్ని కావాలనే చేయించారు, అందులో మతం కోణం లేదు. ముఖం బా వద్దు.
ఇలాంటి వాళ్ళ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఏదో చెప్తారు కదన్న, పది రూపాయల నుంచి కొందరిని వదిలించుకోవాలి అని. టీడీపీ మంచి పని చేసింది, ఈమెను వదిలించుకోవడమే మంచిది. అసలు ఇలాంటి వాళ్ళను మనిషి జాబితాలో వేయకుండా ఈమెకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఏదో చెప్తారు కదా, సిగరెట్కి, డ్రగ్స్కి, లేకపోతే పాన్ పరాకులకు దూరంగా ఉండమని. అలాగే గాయత్రి చౌదరి లాంటి దేశద్రోహులకు కూడా దూరంగా ఉండండి. ఈ దేశంలో ఏం జరిగినా ముస్లింలు తమ నిజాయితీని నిరూపించుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఆ నిజంగా ముస్లింలు నిజాయితీని నిరూపించుకోవాలని మేము కోరుకొని ఉంటే ఈరోజు భారతదేశంలో ముస్లిం జనాభా పెరిగేది కాదు, పాకిస్తాన్లో హిందువుల జనాభా తగ్గేది కాదు. అవి రెండు కానివిలే. కానీ చెప్తున్నా కదా, ఇంతకంటే ఈమె గురించి ఎక్కువ మాట్లాడుకోవద్దు. ఇంతకు నుంచి చెప్పడం మర్చిపోయాను కదా, ఈమె హస్బెండ్ ఇండియనే అన్న, ఆయన పేరు ఉప్పలపాటి, ఇంటి పేరు ఉప్పలపాటి అయితే ఆయన పేరు సై సందిరెడ్డి. ఈమె గాయత్రి చౌదరి, ఆయన సందిరెడ్డి. ఈమె ప్రేమ మొత్తం పాకిస్తాన్ మీద. కాబట్టి గుట్కాని, సిగరెట్ని, మందుని, మాదక ద్రవ్యాలకు ఎలా దూరంగా ఉంటారో గాయత్రి చౌదరి అనే ఆమెకు ఎంత దూరంగా ఉంటే అంత ఆరోగ్యం. అవునంటారా కదా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి సపోర్ట్గా నిలవండి. మీరు చేసే చిన్న చిన్న సహాయాలే ఈరోజు ఈ ఛానల్ నిలబడడానికి కారణమవుతుందండి. ప్లీజ్ మీరు సపోర్ట్ చేస్తే త్వరలోనే ఆఫీస్ పెట్టుకొని స్టాఫ్కి సరైన టైంలో శాలరీస్ ఇచ్చుకుంటూ ఇంకా మంచి మంచి విషయాల్ని మేము ముందుకు తీసుకురాగలుగుతాం. బ్రేక్ ఈవెన్కి చేరుకోవడానికి మేము కష్టపడుతున్నామండి. కానీ అంత ఈజీగా నిజాన్ని నిర్భయంగా చెప్పే ఛానల్స్ బ్రేక్ ఈవెన్కి వెళ్ళవు, మీలా సహకరిస్తూ ఉండే వాళ్ళు ఉండడం వల్ల తప్ప. కాబట్టి ఆర్థికంగా చేయూతను అందించండి. అందించాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి, అలా అయినా సహాయం చేయొచ్చు. వ్యాపారవేత్తలకు కూడా చెప్తున్నామండి, ఖచ్చితంగా మా ఛానల్లో యాడ్ ఇవ్వడం ద్వారా మీ వ్యాపారం డెవలప్ అవుతుంది, షూర్. అలాగే ఆర్థికంగా మాకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు. మీరు పేపర్స్ కోసం, పెద్ద పెద్ద ఛానల్స్ కోసం లక్షలు ఖర్చు పెడతారు, మాకు లక్షలు ఉండవండి. మీరు చేసేది మా ఛానల్కి సహాయంతో పాటు ఖచ్చితంగా మీ వ్యాపారానికి కూడా సరైన ప్లాట్ఫామ్ అండి. సో ప్లీజ్ వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే సమస్య, ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియచేయండి. జై హింద్, జై భారత్.